మనం చర్చించుకుంటున్న క్యాలెండర్తో సంబంధం ఉన్న విక్రమాదిత్యుడు ఈ విక్రమాదిత్యుడు ఒకరు కాదు. క్యాలెండర్ ప్రతిపాదించిన ఈ విక్రమాదిత్యుడు కాళిదాసును ప్రోత్సహించిన చంద్రగుప్త విక్రమాదిత్యుడికి దాదాపు ఐదు వందల సంవత్సరాల పూర్వం అదే ఉజ్జయినిలో పుట్టినవాడు. ఈయనెవరంటే సుభాషితాలు రాసిన భర్తృహరి అనే రాజుగారు మీకు గుర్తున్నారా? ఆ భర్తృహరి సవతి సోదరుడు క్యాలెండర్ విక్రమాదిత్యుడు. వీరికి సంబంధించి ఒక కథ ఉన్నది. ఒకరోజు భర్తృహరికి ఒక మునీశ్వరుడు ఓ మాయాఫలం బహుకరిస్తాడు. ఆ ఫలాన్ని తిన్నవారికి శాశ్వత యవ్వనం వస్తుంది. రాజుగారు బాగా ఆలోచిస్తాడు, ఆ ఫలాన్ని ఏమి చేయాలా అని. తను ప్రేమించిన వారు తనకంటే ఎక్కువ కాలం బతకాలి అన్నది ఆయన కోరిక.
చివరకు భర్తృహరి తన వంద మంది భార్యలలో అందరికన్నా చిన్నదైన పింగ్లకు ఆ ఫలాన్ని బహుకరిస్తాడు. పాపం భర్తృహరి. ఆవిడేమో గుర్రపుశాలలో పనిచేస్తున్న తన ప్రియుడు అతిరథుడికి ఆ ఫలాన్ని బహుకరిస్తుంది. పాపం పింగళ. అతనేమో తను ప్రేమిస్తున్న ఒక వేశ్యకు ఆ ఫలాన్ని అందజేస్తాడు. పాపం అతిరథుడు. ఆ వేశ్యనేమో ఈ మాయాఫలాన్ని ఎవరైనా మంచివారికి ఇవ్వాలని భావించి రాజుగారికి తెచ్చి ఇస్తుంది. దానిని గుర్తుపట్టిన రాజుగారు ఆరా తీస్తే ఆ కథ అంతా బయటకు వస్తుంది. ప్రేమలో ఓడిపోయిన భర్తృహరి వాస్తవాన్ని తట్టుకోలేక విరక్తితో రాజ్యాన్ని తమ్ముడు క్యాలెండర్ విక్రమాదిత్యుడికి అప్పచెప్పి సన్యాసం పుచ్చుకొని సుభాషితాలు రాయడం మొదలుపెడతాడు. అలా ఆ మాయాఫలం పుణ్యమా అని ఒకప్పుడు రాజ్యమేలుతున్నప్పుడు శృంగార శతకాలు వ్రాసిన రాజు ఇప్పుడు ప్రపంచమంతా అబ్బురపడేటట్లు తన నీతి శతకం ద్వారా గొప్ప నైతిక సూత్రాలను, తన వైరాగ్య శతకం ద్వారా ప్రపంచంలో బాంధవ్యాలను వదులుకోవడంపై తన భావాలను ఎంతో గొప్పగా స్మరణీయంగా వ్యక్తపరిచే ఋషి అయ్యాడు.
ఇంగ్లండ్లో ఆర్థర్ రాజు గురించి కథలున్నట్లే విక్రమాదిత్యుడు గురించి కూడా ఎన్నో కథలున్నాయి. కానీ క్యాలెండర్ విక్రమాదిత్యుడు గురించి ఉన్న కథల ముందు ఆర్థర్ రాజు కథలన్నీ పేలవంగా కనపడతాయి. విక్రమ్ బేతాళ్ కథలు మీకు తెలుసు కదా. ఈ బేతాళ్ పచ్చీసి అంటే ఈ పాతిక కథల్లో విక్రమాదిత్య రాజుగారు శ్మశానంలో ఒక బేతాళుణ్ణి చెట్టు మీద నుండి దింపి భుజం మీద వేసుకుని ఒక తాంత్రికుడి దగ్గరకు తీసుకువెళ్ళాలి. కానీ దారిలో బేతాళుడు ఒక కథ చెప్పి నైతిక విలువలపై ప్రశ్నలు వేస్తాడు. సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే తల వెయ్యి ముక్కలవుతుందని హెచ్చరిస్తాడు కూడా. విక్రమాదిత్యుడు సమాధానం విన్నాక బేతాళుడు తిరిగి చెట్టెక్కేస్తాడు. మళ్ళీ విక్రమాదిత్యుడు బేతాళుణ్ణి తీసుకురావటానికి చెట్టు దగ్గరకు వెళ్ళవలసి వస్తుంది. ఇలా ఇరవై ఐదు సార్లు. చివరికి బేతాళుడు చెప్పిన విషయాలను అర్థం చేసుకుని తననే హత్య చేయాలనుకుంటున్న తాంత్రికుడిని సంహరిస్తాడు విక్రమాదిత్యుడు.
ఇంకో కథేమిటంటే క్యాలెండర్ విక్రమాదిత్యుడు రాజ్యమేలిన మాల్వా ప్రాంతంలోని ఉజ్జయిని నగర స్థానంలో ఒక వేయి సంవత్సరాలకు ధర అనే నగరం ఏర్పడుతుంది. అక్కడ ఆధునిక శకం వెయ్యవ సంవత్సరంలో అధికారం చేపట్టిన భోజరాజుకు విక్రమాదిత్యుని సింహాసనం దొరుకుతుంది. ఇదో అద్భుత సింహాసనం. ఆ సింహాసనం ఎక్కాలంటే ముందు పార్వతీదేవి శాపం విధించిన ముప్పై రెండు మంది అప్సరసలు చెప్పే విక్రమాదిత్యుడి గొప్పతనం గురించి కథలు వినాలి. కథలు చెప్తే కాని వారికి విముక్తి లేదు. వింటే కాని విక్రమాదిత్యుడు సింహాసనం ఎక్కలేడు. ఆ కథలు విన్న భోజరాజు తను మాత్రం విక్రమాదిత్యుడంత గొప్పవాడిని కాదని ప్రకటిస్తాడు. ఆయన వినయాన్ని చూసి సింహాసనం ఎక్కనిస్తారు. అక్కడి నుండి ఒక గొప్ప పాలన చేస్తాడు భోజరాజు. ఇంతకీ అసలు విక్రమాదిత్యుడికి ఈ సింహాసనం ఎలా వచ్చిందంటే అది ఆయనకు ఇంద్రుడు బహుకరిస్తాడు. ఎందుకంటే ఇంద్రుడికి వచ్చిన ఒక పెద్ద సమస్యను విక్రమాదిత్యుడు తీరుస్తాడు. అదేమిటంటే విశ్వామిత్రుడి తపస్సును భంగపరచటానికి రంభా ఊర్వశిల మధ్య ఎవరిని పంపాలో ఇంద్రుడికి పాల్పడదు. అప్పుడు ఊర్వశినే గొప్ప డ్యాన్సర్ అని చెప్పి ఆ పేచీ తీరుస్తాడు విక్రమాదిత్యుడు. దానికి ప్రతిఫలమే ఈ సింహాసనం. ఈ కథలన్నీ పదకొండు పదమూడు శతాబ్దాల మధ్య వ్రాసిన విక్రమ చరిత్ర అనే పుస్తకంలో ఉన్నాయి. చూశారా, విక్రమాదిత్య విషయంలో చరిత్ర పురాణం ఎలా ఎంత అందంగా కలిసిపోయాయో. గొప్పవాడిని కాదని ఒప్పుకున్నాడు కాని ప్రపంచ రాచరిక చరిత్రలో భోజరాజు వంటి రాజు మనకు కానరాడు. ఈ మేధావి ఎనభై నాలుగు పుస్తకాలు రచించాడు. సంస్కృత వ్యాకరణంపై, భవనాల నిర్మాణంపై, హిందువుల చట్టాలపై, రసాయనిక శాస్త్రంపై ఇంకా ఎన్నెన్నో. ఆయన కాలంలో తాత్వికులు, రచయితలు, కళాకారులు ఆయన దర్బారుకు వలస వచ్చేవారు అనడంలో అతిశయోక్తి లేదు. స్వంత కీర్తిపైన కంటే ఎక్కువ లాయల్టీ తన పూర్వీకులపై ఉండటంతో అప్సరసలు వరమిస్తే క్యాలెండర్ విక్రమాదిత్యుని కీర్తి ఎల్లప్పటికీ ప్రాచుర్యంలో ఉండాలని కోరుకుంటాడు భోజరాజు.
తను పొందిన వరం కారణం కాదు, కానీ మొత్తానికైతే భోజరాజు కోరిక తీరింది. విక్రమాదిత్యుడు, ఆయన కీర్తి, ఆయన సృష్టించిన విక్రమ్ క్యాలెండర్ బహుళ ప్రచారంలోకి వచ్చాయి. ప్రపంచం అంతా కూడా దాని ఇన్ఫ్లుయెన్స్ కూడా చూశాము. ఇది మంచికే జరిగిందా అన్నది ఒక big question. ఆయన ప్రతిపాదించిన క్యాలెండర్ కారణంగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందో, ఇంకా ఎటువంటివి ఎదుర్కొంటున్నామో అన్నవి తెలుసుకోండి తొందరలోనే ఇన్ the big question.